కాపు సంక్షేమ సేన గల్ఫ్ కన్వీనర్ కాంచన శ్రీకాంత్ ఆధ్వర్యంలో వంగవీటి మోహన రంగా ముప్పై ఐదవ వర్ధంతిని కువైట్లో ఘనంగా నిర్వహించారు. కాపు సంక్షేమ సేన గల్ఫ్ కన్వీనర్ కాంచన శ్రీకాంత్ ఆధ్వర్యంలో వంగవీటి మోహన రంగా ముప్పై ఐదవ వర్ధంతిని కువైట్లో ఘనంగా నిర్వహించారు. కాంచన శ్రీకాంత్ మాట్లాడుతూ వంగవీటి మోహన రంగా బడుగు బలహీన వర్గాల కోసం అలుపెరగని పోరాటాలు చేశారని, అలాంటి వ్యక్తి కాపు కులంలో పుట్టడం ఎంతో గర్వకారణమన్నారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోయే ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాపు సంక్షేమ సేన కువైట్ అధ్యక్షులు దండు శేఖర్, రామచంద్ర నాయక్, అంజన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మన కీర్తిశేషులు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా ఇటు కాపు సంక్షేమ సేన, గల్ఫ్ సేన, జనసేన నుంచి ఆయనకు నివాళులర్పించడానికి ఇక్కడ సమావేశం అవటం జరిగింది. శ్రీ వంగవీటి మోహన్ రంగా గారంటే అందరూ కూడా ఆయన ఒక కాపు కులానికి అంటగట్టేదానికి చూస్తుంటారు. కానీ అటువంటి మహోన్నతమైన నాయకుడు కాపు కులంలో పుట్టడం ఆ కులం చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఆయన కాపు కులంలో పుట్టినప్పటికీ కూడా కానీ అన్ని సామాజిక వర్గాలు బాగుండాలని చెప్పి పరితపించే వ్యక్తి. మరీ ముఖ్యంగా ఈ బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కూడా అప్పట్లో బలంగా పోరాడుతున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈ రాజకీయ పన్నాగాలు పన్ని ఈ కులం నుంచి ఒక నాయకుడు కనుక ఇలాగే ముందుకు పోతే మనకు ఈ రాజకీయాల్లో పుట్టగతులు లేకుండా పోతాయి అనే ఉద్దేశంతో అతన్ని అతి కిరాతకంగా అతను చంపడం జరిగింది. ఆయన చంపితే అంతటితో అంతమో అయిపోతుంది అని అనుకున్నారు. కానీ ఇప్పటికీ కూడా కానీ ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో ఆయన విగ్రహాలు రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నాయంటే ఆయన పైన ఉన్నటువంటి మమకారం, ఆయన చేసినటువంటి సేవలు, ఆయన ప్రజల కోసం పడినటువంటి తపన అన్నీ కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాలని చెప్పి నిలిచిపోయాయని మనందరం కూడా నమ్మాలి. అదేవిధంగా ఈరోజు ఆయన ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని సామాజిక వర్గాలు బాగుండాలని చెప్పి లాస్ట్కు అంతిమ అంతిమంగా కూడా ఆయన ప్రజా ప్రజల కోసం పోరాటం చేస్తూనే ఆయన అక్కడ ప్రాణాలు వదలటం జరిగింది. అవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని అలాంటి ఆశయాలు పుణికిపుచ్చుకున్నటువంటి నాయకుడు ఇప్పట్లో ఎవరైనా ఉన్నారా అంటే అది మన జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా కానీ కుల ప్రస్తావన ఆయన తెలియలేదు తేలేదు ఎక్కడే కానీ. కులాలను కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం అంటే ఆయన ఉద్దేశంలో ప్రజల్ని ఒక ఓటు బ్యాంకుగా చీల్చి ఆ పబ్బం గడుపుకోవాలనే వాటికన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి. ఈ కులాలు అనేటివి, ఈ మతాలు అనేటివి అన్నీ కూడా కానీ ఓటు బ్యాంకు కారణంగా ఒక ఓటర్లుగా వాటిని విడగొట్టి పబ్బం గడుపుకునేది కాదు. ఈ అన్ని సామాజిక వర్గాలకు కూడా తలెత్తుకుని తిరగాలి. ఈ రాజ్యాంగ పరంగా వచ్చేటువంటి హక్కులను అన్ని కులాలు, అన్ని సామాజిక వర్గాలు కూడా అనుభవించాలి సమానంగా అనే ఉద్దేశంతో మన పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి, పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటికి కూడా కానీ ఎక్కడే కానీ ఇచ్చిన మాటని, తన సిద్ధాంతాలని పక్క తప్పుదోవ పట్టకుండా నడిపించుకుంటూ పోతున్నటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు. ఆయన వర్ధంతి సందర్భంగా మన మనం ఆయనకిచ్చే నివాళులు ఏమైనా ఉన్నాయంటే ఇలాంటి వ్యక్తుల్ని మళ్ళీ మనం అధికారంలోకి తీసుకుని వచ్చి ఆయన కలల్ని మనం సాకారం చేయాలంటే తప్పనిసరిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని ఆ సీఎం స్థాయికి మనం పంపించాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి వేడుకుంటూ ఆయనకు మరొకసారి ఘన నివాళులు. జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
జోహార్ వంగవీటి మోహన్ గారు, జోహార్ వంగవీటి మోహన్ గారు, జోహార్ వంగవీటి మోహన్ గారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.